నీళ్ళు చల్లగా ఉన్నాయి. ఏం చేస్తున్నావురా?
చూస్తున్నా.
ఏం చూస్తున్నావు? వస్తున్నా మమ్మీ.
హలో అండి, అందరు బాగున్నారా అండి? ఈరోజు అయితే నేను గురువారం ఈవినింగ్ అండి, ఇది నిన్నటిది. నిన్న ఈవినింగ్ నుండి ఈరోజు ఈవినింగ్ వరకు వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడే ఎడిట్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇక నుండి మ్యాక్సిమం ఎప్పటి వీడియోస్ అప్పుడు వస్తూ ఉంటాయి. పిల్లలైతే హోంవర్క్ చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ఇక నేనైతే వంట చేద్దామని ఇంకా వంట చేయడానికి రెడీ చేశాను అన్నీ. అక్కడ మా డాడీ అయితే బుక్ చదువుకుంటున్నారు, బుక్స్ చదువుతారనమాట, మా బైబిల్కి సంబంధించినవి. తర్వాత చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తోటకూర అండ్ పెసరపప్పు వేసి వండాను. ప్రేయర్ ఉందన్నమాట, వెళ్దామని అనుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేసాను. ఇంకా ప్రతి క్లిప్ని అయితే ఎందుకు యాడ్ చేయలేదంటే చాలాసార్లు వ్లాగ్స్లో షేర్ చేస్తున్నాను కాబట్టి. సడన్గా ఇంకా మమ్మీ అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళారు నైట్. నిన్ననే గురువారం సారీ బుధవారం వెళ్దాం అనుకున్నారు, ఇంకా ఆ రోజు వెళ్ళలేదు. ఇంకా గురువారం నైట్ ఇంకా అన్నయ్య వచ్చి నాకు తర్వాత రేపు వీలు అవ్వదు అనేసి ఇంకొక రోజు ఉండొచ్చు కదా మమ్మీ అని అనేసి అన్నాను. ఇంకా వీలు కాదనేసి ఇంకా గురువారం రోజు నిన్న నైట్ వచ్చి మా అన్నయ్య తీసుకొని వెళ్ళాడనమాట. చూడండి, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. ఇక్కడ నేను సోరకాయ క టమాటా కర్రీ అయితే చేశాను మార్నింగ్ అయితే. ఇంకా మమ్మీ వాళ్ళు వెళ్ళగానే చాలా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట, బాధ అనిపించింది చాలా. ఇంకా నేను వీడియో ఏం కంటిన్యూ చేయలేదు. మార్నింగ్ అయితే అటుకుల పోహా చేసా, అటుకులతో పులిహోర చేశాను, సొరకాయ కర్రీ చేశాను, రైస్ అయితే చేశాను అనమాట. పిల్లలకి స్నాక్స్కి టిఫిన్కి అయితే ఈ అటుకుల పులిహోర చేశాను. ఎవరైనా మొదటిసారిగా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడటానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ అటుకులతో చేసింది చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా వడలు కూడా చాలా బాగుంటాయి కదా అటుకులతో. ఇంకా యమ్మీ యమ్మీగా అటుకుల పులిహోర, సొరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లల్ని లేపాను స్కూల్కి రెడీ అవ్వటానికి.
లేట్ అవుతుంది నాన్న. చేయి.
గట్టిగా వేసిందా నాన్న?
కొంచెం
నిన్న జడలు కూడా మా మమ్మీ వేసింది అనమాట. వాత్సల్యకి జడలు కూడా మా మమ్మీ వేసింది. ఇంక ఈ మార్నింగ్ ఏమో లేదు, ఇంకా ఒక వన్ వీక్ మాతో ఉన్నారు కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నారు కదా, ఇంకా వదిలి వెళ్ళేసరికి బాధ అనిపిస్తుంది. నాకైతే మా మమ్మీ అంటే చాలా ఇష్టం అనమాట. మొన్ననే ఫ్రాక్స్ డాల్కి అవి కుట్టించింది కదా, మా పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మీరు అందరు చూసే ఉంటారు. దీనికి కూడా చాలా ఇష్టం వాళ్ళ అమ్మమ్మ అంటే. ఇంకా నైట్ అయితే మా మమ్మీ వెళ్ళేటప్పుడు, వెళ్ళిన తర్వాత ఉన్నప్పుడు ఏడిస్తే ఇంకా మా మమ్మీ కూడా ఏడ్చేస్తుంది, బాధపడుతుంది అనేసి ఇంకా తట్టుకొని ఇంకా మా మమ్మీ వెళ్ళిన తర్వాత మా బాబు మా పాప నేను ఏడ్చేసినాం తెలుసా. ఇంకేం చేస్తాం, తప్పదు కదా కదా నాన్న. సరే హాయ్ చెప్పండి వీళ్ళకి. ఓ వేడి నీళ్ళు నిండినాయేమో.
చూసుకున్నా.
సరే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఓకేనా. మూత పెట్టి పెట్టి క్యారెట్స్ మళ్ళీ వచ్చినాక మళ్ళీ తీసిస్తా, బాక్స్లో పెట్టుకో. మూత సరిగ్గా పెట్టినావా? టవాల్ తెచ్చుకోపో, అక్క వస్తుంది. ఇంకా నాకు లేవగానే కూడా అమ్మమ్మనే గుర్తొచ్చింది నాన్న. వస్తుండు నాన్న, అమ్మమ్మనే గుర్తొచ్చింది తెలుసా. ఫ్యామిలీ ప్రేయర్కి లేపుతారు కదా మార్నింగ్, నాకు అమ్మమ్మనే గుర్తొచ్చింది. తాత అమ్మమ్మ గుర్తు ఉన్నారేమో అనుకుంటున్నా నేను. స్కూల్ కూడా వెళ్ళాలనిపిస్తలేదా నీకు?
ప్రతి ఆడపిల్ల పరిస్థితి పేరెంట్స్ వచ్చి అమ్మ నాన్న వాళ్ళు వచ్చి వెళ్తున్నప్పుడు ఇలాగే బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అలా బాధతో ఇక నేను పిల్లల్ని రెడీ చేస్తూ అలా స్కూల్కి అయితే పంపించేసాను. ఈరోజు వాళ్ళ బాబాయ్ డ్రాప్ చేసి వచ్చాడనమాట. ఇదండి వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, పూర్తిగా చూడ్డానికి అయితే ట్రై చేయండి.
నీది అయిపోయిందా వాత్సల్య హోంవర్క్?
అయిపోలేదు,
సమోసా తిన్నావా? ఆడ సోఫా మీద పెట్టిన చూడు.
తినలేదు. బర్డ్ ఫెదర్, బర్డ్ ఫెదర్
ఏడ తెచ్చుకున్నావు? ఇట్రా కనపడతలేదు షాడోస్.
అక్కడ దొరికి నేను నేను అక్కడికి పోయినా కదా, వస్తుంటే కనపడింది పెద్దదిగా.
నీకు అది ఏడబడిందో స్మెల్ వస్తుంది, పడైనానా?
అవునా అక్క? పడేయకు.
తెచ్చుకోవద్దు అట్లా, తప్పు.
అప్పట్లో దీంతోనే అంట కదా రాసేది.
తెచ్చుకోవద్దు, పో పడైపో.
అక్క పడేయకు,
వద్దు, పడే వద్దమ్మా.
దాపె.
ఇంకో తాత ఇదంతా క్లీన్ చేసిపోయిండు చూడు.
ఏంటి
అగో కాకరకాయ చెట్టుకి ఈడ కట్టే కట్టిండు, కట్టే పెట్టిండు అంటే దానికి అల్లుకోవాలని.
ఏంటి
పొద్దున నీళ్ళు పెట్టిన దీనికి
మంచి పని చేసావు చాలా. ఎప్పుడు పెట్టింది కట్టు?
నిన్న.
నిన్ననా? ఓకే, నిన్న పొద్దున్న.
అగో అక్కడ అంతా చెట్లు, గేట్ సైడ్ అంతా చెట్లు ఉంటుంది. అగో ఆ కట్టెలు చూపిపో. ఆ కట్టెలతోనే నేను నెడితే అటు పడతాయి. పండగకి పండగకి అని మధ్యలో కానీ కట్టెల పొయ్యి పెట్టి బగారన్నం చికెన్ దాని మీద చేస్తా.
బంగారు బంగారం మమ్మీ, మన ట్వంటీ ఫిఫ్త్ సండే వస్తుంది.
ఆరలే అది, అది ఆరలే ఆరలే మా అమ్మ,
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సండే వస్తుంది. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వస్తుంది మనకి క్రిస్మస్.
ఎప్పుడు అట్లనే వస్తుంది, ఆరలే.
సండే రోజు వచ్చింది ఈసారి. ఒక్కొక్కసారి వేరే
మా ఇవన్నీ చెట్లే ఉండే అప్పుడు.
అవును, చి పిచ్చి పిచ్చిగా ఉన్నాయి ఊరికే దోమలు.
ఆరలే తల్లి. హోంవర్క్ రాసుకోపోండి.
నువ్వు తిన్నావుగా రాత్రి?
పైపు హౌస్లు వేద్దాం.
రాత్రా? రాత్రి కాదు, సాయంత్రం.
జరుగు వాత్సల్య. నల్లిప్పు, దీనికి మట్టి ఉంది, నీళ్ళు చల్లగా ఉన్నాయి కదా. హోంవర్క్ రాసుకో.
నాకు సమోసా
నువ్వు తిన్నావంట కదా,
చాలా చాలా పెడుతుంది. నాకు బాదం మిల్క్ కావాలి.
నీకు అక్కకి.